రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల ఫలితాలకు సంబంధించినటువంటి కౌంటింగ్ సమయం మరింత దగ్గరకు వచ్చిందని చెప్పాలి. గుంటూరు పార్లమెంటు నియోజకవర్గంతో పాటు మరో ఏడు అసెంబ్లీ ఎన్నికల కౌంటింగ్ ఏర్పాట్లను ఈరోజు ఉదయం ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో జిల్లా collector Venugopal Reddy, urban S P Tushar Dudi ఇరువురు కలిసి ప్రత్యేకమైన సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగినటువంటి విలేకరుల సమావేశంలో జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, తేడా వస్తే ఎవరిని వదలం, కట్టుదిట్టమైనటువంటి భద్రతా చర్యల మధ్య రేపు కౌంటింగ్ ప్రారంభం కాబోతుంది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ లోపల బయట కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చీమ చిట్టుకుమన్నా ఇట్లే పసిగట్టేటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో పాటు అనుమానితులపైన కూడా ఇప్పటికే నిఘా పెట్టడం జరిగింది. కౌంటింగ్ సందర్భంగా మద్యం షాపులు, బాణాసంచా కాల్చివేత అనేటువంటి నిషేధించడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కౌంటింగ్ రోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. కౌంటింగ్ ప్రశాంతమైన వాతావరణంలో జరగడానికి అటు ప్రజలు, అదేవిధంగా రాజకీయ నాయకులు అందరూ సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
నిబంధనలు ఏవీ లేవు. సో కాబట్టి ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం సెక్యూరిటీ కవర్ ఉన్న వాళ్ళు, ఎగ్జిస్టింగ్ మినిస్టర్స్, ఎంపీస్, ఎమ్మెల్యేస్ ఇట్లాంటి వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరినీ కూడా వారు నియమించుకోవడానికి ఇప్పటికే చెప్పడం జరిగింది. సో వారందరూ కూడా ఏజెంట్లని నియమించుకోవడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్లు మిగతా ఏర్పాట్లన్నీ కూడా కంటెస్టింగ్ క్యాండిడేట్లకు వివరించడం జరిగింది. కంటెస్టింగ్ క్యాండిడేట్లు కూడా ఇక్కడ మన పక్కనే ఉన్నటువంటి కంట్రోల్ రూమ్లో స్ట్రాంగ్ రూమ్స్ నుంచి వచ్చేటటువంటి ఫీడ్ అంతా చూస్తున్నారు. అట్లనే ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళి చూపెట్టడం కూడా జరిగింది. సో కాబట్టి దీనికి సంబంధించిన అన్ని చర్యలు ఇప్పటికే తీసుకొని ఉన్నాం. కాబట్టి రిమైనింగ్ ఏర్పాట్లలో వచ్చేటప్పటికి మనం ఈ పోలింగ్ డే కౌంటింగ్కి ముందు రోజు నుంచే మన వన్ ఫార్టీ సెక్షన్ అంతా కూడా అమల్లో ఉంటుంది. అలానే లిక్కర్ షాపులన్నీ కూడా థర్డ్ ఈవినింగ్ నుంచే క్లోజ్ చేయడం కూడా జరుగుతుంది. ఎక్కడా కూడా ఈ క్రాకర్స్ ఇవన్నీ బంద్ చేయమని చెప్పాం. అండ్ క్యాండిడేట్స్కి అందరికీ కూడా ఇప్పటికే స్పష్టంగా తెలియజేశాం, ఏ రకమైన విక్టరీ ర్యాలీస్ కానీ ఇవన్నీ ఉండకూడదు అని. సో కాబట్టి వారందరూ కూడా మరొకసారి మనవి చేస్తున్నాం మీ ద్వారా. సో సిన్సియర్గా వీళ్ళన్నీ ఈ ఆదేశాలన్నీ కూడా పాటించవలసిందిగా అందరినీ కోరుతా ఉన్నాం. నియమించుకున్న ఏజెంట్లందరూ కూడా ప్రాపర్గా ఐడెంటిటీ కార్డ్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి వారికి పార్కింగ్ కూడా అలాట్ చేయడం జరిగింది. పోలీస్ పాటించాల్సి ఉంటుంది. దాదాపుగా four hundred to five hundred meters మనం ముందే వెహికల్స్ అన్నీ కూడా ఆపుతాము. సో కాబట్టి అక్కడ నుంచి అందరూ వాక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఏ బ్లాక్ ఆ బ్లాక్ డైరెక్షన్స్ అన్నీ కూడా ఇస్తూ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా ఈ వయలేషన్స్ జరగడానికి లేదు. అలానే మరొక విన్నపం ఏంటంటే, అందరికీ చెప్పాం, కంటెస్టింగ్ క్యాండిడేట్లు కానీ ఏజెంట్లు కానీ ఎవరు కూడా, కౌంటింగ్ స్టాఫ్ కూడా మొబైల్ ఫోన్స్ లోపలికి అలో లేదు. సో కాబట్టి ఆ బ్లాక్ ముందరే, కౌంటింగ్ చేసే బ్లాక్ ముందరే మన మొబైల్ ఎవరైనా ఉంటే అక్కడే తీసి పార్క్ చేయాల్సి ఉంటుంది. సో అక్కడ దాటి బ్లాక్లోకి ఎవరు కూడా మొబైల్ ఫోన్స్ తీసుకొని వెళ్ళడానికి లేదు. సో దయచేసి ఇది స్ట్రిక్ట్గా క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ కూడా డిసిప్లైన్ పాటించాల్సి ఉంటుంది.
People who are likely to create trouble or have criminal antecedent for as counting agents. పెడితే ఇక్కడ ఇది ఒకటి చేస్తే sufficient law and order force lifting party పెట్టేసాము. వెంటనే పికప్ చేసుకుని స్టేషన్కి తీసుకు వెళ్తాము, రిమాండ్ పెడతాము. But we are hoping, even candidates have assured us that no such people will come and complete counting process will be a peaceful process as per Election Commission guidelines. Thank you.